Bigg Boss season 8 లో ఆరో వారం నామినేషన్స్ ప్రక్రియలో భాగంగా రెండు క్లాన్స్ నామినేషన్స్ జరిగే ప్రదేశానికి వెళ్తారు. అయితే నిన్న జరిగిన టాస్క్ లో ఇమ్యూనిటీ గెలిచిన రాయల్ క్లాన్ కి నామినేషన్స్ నుంచి మినహాయింపు కల్పిస్తారు బిగ్ బాస్. ఇక రాయల్ క్లాన్ వాళ్ళు చర్చలు జరుపుకున్న తర్వాత తమ దగ్గర ఉన్న ఇమ్యూనిటీ షీల్డ్ ని నైని పావనికి ఇస్తారు. ఇమ్యూనిటీ షీల్డ్ ఉంటే ఆ కంటెస్టెంట్ ని నామినేట్ చేయడానికి ఉండదు. లేదు మేం చేస్తామని అనుకుంటే ప్రైజ్ మనీలో నుంచి 1 లక్ష రూపాయలు మైనస్ చేయాల్సి ఉంటుంది. ఇక ఓజీ క్లాన్ సభ్యులంతా కలిసి గూడు పుటాని చేసిన తర్వాత గుంటూరు గుండెకాయ మహబూబ్ని, జగిత్యాల జాన్ గంగవ్వని నామినేట్ చేశారు. ఇక్కడ ఓజీ క్లాన్ సభ్యులు మొదటి నుంచి వారిద్దరిని నామినేట్ చేయాలని పన్నాగం పన్నారు. ఇమ్యూనిటీ షీల్డ్ లేకపోయినా నైని జోలికి వెళ్లాలని వీళ్ళు అసలు అనుకోలేదు. వీళ్ళు ఏ విధంగా అయితే సీజన్ 4 లో సిల్లీ రీజన్స్, రెస్పెక్ట్ అనే ఒక సాకుతో గంగవ్వని నామినేట్ చేశారు, అదే విధంగా ఈసారి కూడా నామినేట్ చేశారు. ఇక మహబూబ్ని నామినేట్ చేయడానికి గల కారణం ఏంటంటే అతని యాటిట్యూడ్. ఆ యాటిట్యూడ్ నచ్చక మనోడిని నామినేట్ చేస్తారు ఓజీ క్లాన్ సభ్యులు. ఇక ఇక్కడ కూడా పాత హౌస్ మేట్స్ సేఫ్ గేమ్ ఆడారు. గంగవ్వను నామినేట్ చేస్తే ఏ గొడవ ఉండదు, అదే వేరే వాళ్ళని చేస్తే లేనిపోని తలనొప్పి ఎందుకు అనుకొని గంగవ్వని నామినేట్ చేశారు. ఇక ఓజీ సభ్యులు గంగవ్వని నామినేట్ చేయడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలపండి.